ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామంలో ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు ప్రేమపూర్వకంగా ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈ వాక్య ధ్యానముల ద్వారా మిమ్మల్ని ఆలోచింప చేయగలిగినట్లయితే ఇంకనూ అనేకులకు ఈ వాక్యము అందించబడులాగున షేర్ చేయవలసిందిగా, వారిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవలసింది చెప్పవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము పద్నాలుగవ కీర్తన ఆరవ వచనము. బాధపడు వారి ఆలోచనను మీరు తృణీకరించుదురు, అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల ఎడల దేవుడు కలిగి ఉన్నటువంటి గొప్ప ఉద్దేశమును, సంకల్పమును ఇక్కడ బయలుపరచుట లేదా దేవుడు ప్రతిస్పందించుట మనకు కనబడుచు ఉన్నది. రెండు విషయాలు మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటున్నవి. మొదటిది, బాధలు అనుభవించుచున్నటువంటి వారి యొక్క ఆలోచనలు ఏ విధంగా తృణీకరించబడుచున్నవి. ఈ తృణీకరించబడుచున్న వారి యొక్క ఆలోచనలను దేవుడు ఏ విధంగా ఆశ్రయముగా ఉండి వారిని ఆదరిస్తూ ఉంటున్నాడు, ధైర్యపరుస్తూ ఉంటున్నాడు అని ఆలోచనలను ఈ దినమున జ్ఞాపకము చేయబడుచు ఉన్నవి. మానవ చరిత్రను మనము గమనించినప్పుడు అనేక విధములైనటువంటి ప్రశ్నలు మనల్ని నిత్యము సవాలు చేస్తూ ప్రశ్నిస్తూ ఉంటున్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకంటే సమాజంలో ఎప్పుడూ ఒక వర్గము అనేది అణచివేతలకు, అన్యాయాలకు, తృణీకారముకు, దోపిడీకి, అవమానాలకు గురి చేయబడుచు వారి ఆలోచనలను సైతము తృణీకరిస్తున్నటువంటి సమాజముగా మిగిలిపోతున్నటువంటి సమాజము మనము చరిత్రలో మనం చూస్తూ ఉంటున్నాం. అది ఉన్నతమైనటువంటి వర్గము వలన కావచ్చు, మేధావుల వలన కావచ్చు, ఆయా అధికారముల వలన కావచ్చు, వారు కలిగి ఉన్నటువంటి పలుకుబడి వలన కావచ్చు. ఏదో ఒక విధముగా ఈ విధమైనటువంటి సవాళ్ళు సమాజంలో నిత్యము ఎదురవుతూనే ఉంటున్నాయి. ఎందుకనగా అది వారి బలహీనతలను బట్టి, పేదరికమును బట్టి, సామాజిక కట్టుబాట్లను బట్టి, ఆర్థికంగా ఎదగలేని పరిస్థితిని బట్టి ఈ వర్గము అనేది ఎప్పుడు బాధలను, శ్రమలను అనుభవిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. లేదా వారు విద్యకు దూరం చేయబడడం కావచ్చు, వారు ఆర్థికంగా అప్పుల బాధలతో ఉండడం కావచ్చు, వారు నిత్యము కష్టపడి శ్రమపడి నిజాయితీగా బ్రతుకుతూ ఉంటున్నప్పటికీ కూడా వారి బాధలను చెప్పుకోవడానికి, వారి సమస్యలను చెప్పుకోవడానికి ఇది అన్యాయమయ్యా, ఇది అణచివేత, ఇది మా జీవితంలో మోసం చేయబడుతుంది అని చెప్పుకునేటటువంటి కనీసము ఆ మాట చెప్పుకునేటటువంటి అధికారం కూడా వారు లేకుండా తృణీకరించబడుతున్నటువంటి విధానము ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇలాంటి ఆలోచనలు తృణీకరించబడుచున్నటువంటి వేళ, ఇలాంటి వ్యక్తుల యొక్క జీవితాలు అణచివేయబడుచున్నటువంటి వేళ, ఇలాంటి వారు బాధలను, కన్నీటిని, దుఃఖాన్ని అనుభవిస్తూ మోసగించబడుచున్నటువంటి వేళ ఈరోజు వాగ్దానము మనల్ని ఒక ఆలోచనలోనికి తీసుకొని వస్తూ ఆలోచింపచేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎగ్జాంపుల్గా మనం ఉదాహరణగా చూసినప్పుడు బైబిల్ చరిత్రలో మనం చూస్తే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క జన్మ ఆ స్థితిని బట్టి లేదా ఆయనను అనుసరిస్తున్నటువంటి శిష్యుల యొక్క స్థితిగతులను బట్టి వారు ఎంత ఉన్నతమైనటువంటి విలువలను, నీతి న్యాయములను, నైతికతను, నిజాయితీని సమాజంలో మేల్కొల్పగలిగినటువంటి మాటలను, హెచ్చరికలను చేస్తున్నప్పటికీ వారు ఎదిగినటువంటి స్థితి, వారు పుట్టినటువంటి సమాజము, వారు నివసిస్తున్నటువంటి పరిసరాలను బట్టి వారి యొక్క మాటలు, వారి యొక్క ఆలోచనలు వారు తృణీకరించబడుతున్నటువంటి సమాజముగానే మిగిలిపోతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. యేసుక్రీస్తుని గురించి కూడా మాట్లాడతారు కదండి, సుంకరులతోనూ పాపులతోనూ ఆయన భోజనం చేస్తూ సహవాసం చేస్తున్నాడు అని ఆయనను పరిసయ్యులు, శాస్త్రులు, సద్దుకైలు, హేరోదీయులు అవమానంగా ఆయనను చూస్తున్నటువంటి విధానము, ఆయన ఆలోచనలకు కానీ, ఆయన మాట్లాడుచున్నటువంటి మాటలకు కానీ, ఆయన చూపిస్తున్నటువంటి నీతి న్యాయములు కలిగినటువంటి జీవిత ప్రవర్తనకు కానీ వారు విలువను ఇవ్వలేనటువంటి వారిగా, తృణీకరిస్తున్నటువంటి వారిగానే చరిత్రలో మనం చూస్తూ ఉంటున్నాం. ఈరోజు వాగ్దానం కూడా మనల్ని ఈ విధంగానే ఆలోచింపచేస్తూ ఉంటుంది. దేవుడు ఈ కీర్తనకారుని ద్వారా మనతో బయలుపరుస్తున్నటువంటి మాట, బాధితులుగాను, అణచివేయబడుచున్నటువంటి వారుగాను, తృణీకరించబడుచున్నటువంటి వారుగాను, మోసగించబడుతున్నటువంటి వారుగాను, అన్యాయం చేయబడుతున్నటువంటి వారుగా, అవమానాలకు దోపిడికి గురి చేయబడుచున్నటువంటి వారిగా మీరు ఉండి ఉండు ఉండవచ్చు. మీ ఆలోచనలు అన్నీ కూడా తృణీకరించబడుతూ ఉండవచ్చు. మీ బాధలు చెప్పుకోవడానికి అవకాశం లేనటువంటి వారిగా ఉంటూ ఉండవచ్చు. కానీ మీరు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకనగా ఈ వాగ్దానం జ్ఞాపకం చేస్తూ ఉంటుంది, బాధపడు వారి ఆలోచనలు మీరు తృణీకరించుదురు, అయినను దేవుడు యెహోవా వారికి ఆశ్రయముగా ఉన్నాడు. ఎవ్వరు మన మాటలు వినలేక ఉండొచ్చు, ఎవరు మనల్ని ఆదరించలేకపోతూ ఉండవచ్చు, ఎవరు మనల్ని ధైర్యపరచలేకపోతుండొచ్చు, ఎవరు మన స్థితిలో నుంచి మనల్ని లేవనెత్తడానికి ఇష్టపడలేకపోతుండొచ్చు. కానీ దేవుడు మనకు ఆశ్రయముగా ఉండి లేవనెత్తగలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే నిర్గమకాండం మూడవ అధ్యాయం ఏడవ వచనంలో మనం చూస్తాము కదండి, ఇశ్రాయేలుల యొక్క మూలుగులను విని దిగివచ్చినటువంటి దేవుడను అని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఈరోజు తృణీకరించబడుతున్నావా, అవమానించబడుతున్నావా, అన్యాయం చేయబడుతూ ఉంటున్నావా, మోసగించబడుతున్నావా? నీ పక్షాన దేవుడు వ్యాజ్యమాడుతున్నాడని నీవు మర్చిపోకు. నీ కుటుంబ జీవితంలోనూ, నీ సమాజ జీవితంలోనూ, ఇదిగో నీ యొక్క వ్యక్తిగత జీవితంలోనూ నీవు విలువలను కోల్పోతున్నటువంటి వ్యక్తివని కృంగిపోకు. దేవుడు నీ పక్షాన ఉన్నాడు, నిన్ను నడిపించగలిగినటువంటి దేవుడు అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో సమాజంలోనూ మన బాధలు, మన కన్నీరు, మన దుఃఖము, మన బాధలు, మనకున్నటువంటి సమస్యలు చెప్పుకునే అవకాశము ఇవ్వలేనటువంటి సమాజం మన ముందు ఉండి ఉండవచ్చు. కానీ దేవుడు మన మొరలను వినగలిగినటువంటి దేవుడు, దేవుడు మన కన్నీరును చూడగలిగినటువంటి దేవుడు, దేవుడు మన యొక్క మూలుగులను, మన ఆలోచనలు సైతం విని సహాయము చేయగలిగినటువంటి దేవుడు. అందుకే అంటున్నాడు, నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదాన్ని సెలవిస్తూ ఉంటున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో నుంచే మొరపెట్టు. దేవుడు తప్పక నీ మొరను ఆలకించి నీ జీవితంలోనూ, కుటుంబంలోనూ, నీ యొక్క సమాజ జీవితంలోనూ నీవు పడిపోయిన బలహీనత స్థితిలో నుంచి లేవనెత్తగలిగినటువంటి దేవుడు అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి అధైర్యపడకు, దేవుడు వింటున్నాడు, దేవుడు లేవనెత్తగలడు అనే ధైర్యంతో నీవు ఉండాలి అని దేవుడి వాగ్దానము జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, సమాజములోను, కుటుంబములోను, సంఘములోను, కుటుంబాలలోను, వ్యక్తిగత జీవితాల్లోనూ ఎంతోమంది ఈ విధమైనటువంటి తన ఆలోచనలను బాధల్లో నుంచి, కన్నీళ్ళ నుంచి, దుఃఖములో నుంచి, అవమానంలో నుంచి, తృణీకరించబడుతున్నటువంటి స్థితిలో నుంచి నా స్థితి ఇది, నా పరిస్థితి ఇది, నాకు ఈ విధంగా జరుగుతుంది అని చెప్పుకోవడానికి వినేవారు లేనటువంటి వారుగా బాధలను కన్నీళ్లను అనుభవిస్తూ ఉంటున్నారేమో. ఇలాంటి తృణీకరించబడుచున్నటువంటి అందరికీ నేను తోడై ఉన్నటువంటి దేవుడనని సెలవిచ్చినావు కదా దేవా. ఉదయకాల సమయమున ఇలాంటి వారి పక్షాన నీవు నిలబడి వారికి ఆశ్రయమై ఉండి వారి దుఃఖములోను, బాధల్లోను, కన్నీళ్లలోను, అవమానంలోను, మోసపోతున్నటువంటి అన్యాయం చేయబడుతున్నటువంటి స్థితిలోను మీరు తోడుగా ఉండి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. బలహీనతలను తొలగించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఉదయకాల సమయమున ఉద్యోగాల నిమిత్తము ప్రయాణాలు చేస్తున్నటువంటి బిడ్డలను, ఉద్యోగాలు నిర్వర్తిస్తున్నటువంటి బిడ్డలను, పొలం పనులను, చేతుల కష్టార్జితములను, కూలి పనులను మీరు దీవించండి. ఇదిగో అనారోగ్యము చేతను, బాధల చేతను హాస్పిటల్లో ఉండి అయ్యా దేవా ప్రభు అని కన్నీరు గారుస్తూ ప్రార్థిస్తున్నటువంటి బిడ్డల మొరను ఆలకించి అంగీకరించి సహాయం చేయమని, స్వస్థపరచుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దినం నా జీవితంలో ఇది జరగాలని ఎవరు మొరపెడుచున్నారో వారి మొరలను ఆలకించి నీ సాక్షార్థమైనటువంటి బిడ్డలుగా వారిని బలపరచుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడై దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.